ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారసత్వ భూముల విషయంలో కొత్త నిర్ణయం తీసుకుంది. ఇకపై వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ గ్రామం లేదా వార్డు సచివాలయంలోనే చేయొచ్చు. ముఖ్యంగా తక్కువ ఫీజుతో ఈ ప్రక్రియను పూర్తి చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. వారసత్వ భూముల విలువ పది లక్షల లోపు ఉంటే కేవలం వంద రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. విలువ ఎక్కువైతే వెయ్యి రూపాయలు స్టాంప్ డ్యూటీ కింద వసూలు చేస్తారు. ఆస్తి యజమాని మరణించిన తర్వాత వారసులు పొందే భూములకే ఈ సౌకర్యం వర్తిస్తుంది. మిగిలిన భూముల విషయంలో ఇప్పటిలాగే రిజిస్ట్రేషన్ కార్యాలయంలోనే రిజిస్ట్రేషన్ కొనసాగుతుంది. రెవెన్యూ వ్యవస్థలో విస్తృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. వారసత్వ ధృవీకరణ లేకపోవడం వల్ల గ్రామాల్లో ఎన్నో వివాదాలు వస్తుండటాన్ని ప్రభుత్వం గుర్తించింది. కుటుంబ కలహాలు, రిజిస్ట్రేషన్ జాప్యాలు వంటి ఇబ్బందుల నివారణకే ఈ సులభతర విధానం రూపొందించారు. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు రెవెన్యూ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఇందులో భాగంగా అక్టోబర్ రెండులోగా రాష్ట్రంలోని రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. రిజిస్ట్రేషన్ వ్యవహారాన్ని మరింత వేగవంతం చేసేందుకు వారసత్వ ధృవీకరణ పత్రాలను తక్కువ ఫీజుతో అందించాలనే నిర్ణయం తీసుకున్నారు. తల్లిదండ్రులు మరణించిన తర్వాత వారసులు తహసీల్దార్కు దరఖాస్తులు ఇచ్చినా మ్యూటేషన్ సకాలంలో జరగటం లేదన్న ఫిర్యాదులు ప్రభుత్వానికి అందుతున్నాయి. గతేడాది యాభై ఐదు వేల దరఖాస్తులపై ఇలాంటి ఫిర్యాదులు వచ్చాయి. అంతేకాక కొన్ని సందర్భాల్లో రిజిస్ట్రేషన్ అవసరం లేదని భావించి భూమిని పాత యజమానుల పేర్లతోనే ఉంచుతున్నారు. దీనివల్ల రికార్డుల్లో గందరగోళాలు వస్తున్నాయి. గ్రామాల్లో వారసత్వ వివాదాలు పెరగడంతో ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. ధృవీకరణ పత్రం జారీ ప్రక్రియను సులభతరం చేశారు. పది లక్షల లోపు భూములకు వంద రూపాయలు, అధిక విలువ కలిగిన భూములకు వెయ్యి రూపాయల ఫీజు ఈ టికెట్ల స్థానిక సచివాలయాల్లోనే జారీ అవుతాయి. రెవెన్యూ శాఖ అంచనా ప్రకారం రిజిస్ట్రేషన్లు త్వరగా పూర్తయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వచ్చిన ఒకటి పాయింట్ ఎనభై ఐదు లక్షల దరఖాస్తుల్లో కేవలం ఆరు వందల ఎనభై ఏడు మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. మొత్తం నాలుగు పాయింట్ అరవై మూడు లక్షల గ్రీవెన్స్లో మూడు పాయింట్ తొంభై తొమ్మిది లక్షల మేర పరిష్కరించామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఇక వ్యవహారం మరింత ఈజీగా గ్రామ వార్డు సచివాలయాల్లో మరణ ధృవీకరణ, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రాలు ఇప్పటికే జారీ అవుతున్నాయి. యజమాని మరణించిన తర్వాత వారసులు తమ మధ్య ఓకే అయితే లిఖితపూర్వకంగా అంగీకారం తెలుసుకోవడంతో పాటు డిజిటల్ అసిస్టెంట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు.
ఈ ప్రక్రియ చాలా సులభంగా పూర్తవుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే భూమి వివరాలు రికార్డులోకి చేరతాయి. ఈ పాస్బుక్ కూడా జారీ అవుతుంది. వారసుల నుంచి ఈ కేవైసీ తీసుకుంటారు. ఈ ప్రక్రియ చాలా సులభంగా పూర్తవుతుంది. రిజిస్ట్రేషన్ అయిన వెంటనే భూమి వివరాలు రికార్డుల్లోకి చేకూరుతాయి. ఈ పాస్బుక్ కూడా జారీ అవుతుంది. వారసుల నుంచి ఈ కేవైసీ తీసుకుంటారు. సీఎం ఆదేశాల మేరకు రెవెన్యూ శాఖ త్వరలో మార్గదర్శకాలు జారీ చేస్తుంది. స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖలు కూడా ఈ ప్రక్రియకు తగినట్లుగా చర్యలు తీసుకుంటాయి. రెండు నుంచి మూడు నెలల్లో ఇది అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. గత ప్రభుత్వ హయాంలో తీసుకున్న అనవసర నిర్ణయాలతో వచ్చిన గందరగోళాన్ని నివారించేందుకే ఇది. ఇకపై స్థానిక సబ్ రిజిస్ట్రార్ పర్యవేక్షణలోనే వారసత్వ భూములకు మాత్రమే రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. డిజిటల్ అసిస్టెంట్లకు ఈ కొత్త విధానంపై మరలా శిక్షణ ఇవ్వనున్నట్లు అధికారులు తెలుపుతున్నారు.